రూపిణి మాలిని హంసిని మాతాదికాయుధోపేత డామర్యాదిభిరావృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుఢాన ప్రీతమానస సమస్త భక్త సుఖదా లాకిన్యంబా స్వరూపిణి స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి హృదయ కాకినీ రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశస్తి.
సుప్రభాతం వింటూ పూజ అయితే కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. గ్యాస్ పైన అయితే అన్నం పెట్టేశాను. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. కూర ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే బెండకాయలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బెండకాయని పులుసు అయితే పెట్టను అనమాట. అలానే తాలింపు కూడా చేయను. చట్నీ అయితే బాగా తింటారు మా ఇంట్లో. ఇంకా చట్నీ అయితే చేసేద్దామని చట్నీకి అయితే రెడీ చేశాను. వీడున్నాడు చూసారా, మా మరిది కొడుకు అనమాట. అస్సలు నన్ను పని చేసుకొనిడు. ఫ్రిడ్జ్లో మళ్ళీ టమాటాలు పెట్టేస్తానని తీసుకెళ్తున్నాడు. ఇంకా చట్నీ అయితే చేసేయాలి. మా పిల్లలు ఎర్లీ మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం అనమాట. స్కూల్ అయితే లేదనుకున్నారు, ఇప్పుడైతే స్కూల్ ఉందనేసి వచ్చి చెప్తున్నారు. స్కూల్ ఉందంటే మా చేతికాడ ఫేస్ చూడాలి. వాడికి చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. తప్పదు కదండి, బాధపడినా వాళ్ళు భవిష్యత్తు బాగుంటుంది కదా. కాబట్టి వాళ్ళని వెళ్ళి బ్రష్ చేసుకోమని చెప్పాను. వాళ్ళు బ్రష్ చేసుకోవడానికి వెళ్ళిపోయారు పిల్లలు. నేనైతే ఇంకా వాళ్ళు వచ్చే ముందుకి ఫుడ్ అయితే రెడీ చేసి పెట్టాలన్నమాట. లేకపోతే నా కొడుక్కి టైం అయితే తెలీదు, కానీ టైము 7 ఉన్నా కూడా 12 అయిందని చెప్తాడనమాట. అలాగా టైం అయిపోయింది అనేసి నన్నైతే మళ్ళీ చాలా అంటే చాలా ఏడిపిస్తూ ఉంటాడు. కాబట్టి నేనైతే రైస్ పెట్టేసి కూరగాయలు అయితే కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. మీకు ఒకటి గుర్తుందా, మా పొలం దగ్గర షెడ్ దగ్గర బెండకాయలు అయితే వేస్తున్నాను కదా, అవే అండి ఈ బెండకాయలు అయితే. నాకు నిజంగా అడపా తడపా కూరగాయలు లేనప్పుడు ఇవి వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే హెల్ప్ అవుతుంది అనమాట. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఎలాంటి మందులు అవి ఇవి చల్లి కూరగాయల కన్నా ఇది మన నేచురల్ ఎరువుతో పండించినది కదా, కాబట్టి బాగుంటుందన్నమాట. మంచిదని కూడా నా అభిప్రాయము. నేను ఇలా మీతో మాట్లాడుతూ ఉన్నాను, ప్రిపేర్ చేసుకుంటా ఉన్నాను. గ్యాస్ అయితే ఆఫ్ అయిపోయింది అనమాట, పొంగిపోయింది. అన్నం అయితే చూసుకోలేదు, మళ్ళీ వెలిగించాను. ఇంకా దాన్ని మొత్తం క్లాత్తో శుభ్రం చేసేసి పిల్లల్ని స్కూల్కి పంపించేసి అంతా పని అయినాక నేను మా వారైతే వెళ్తూ ఉన్నాం. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? షికారుకి అనుకుంటున్నారా? షికారు కాదండి. మీకు నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను కదా, ఆవుల్ని ఇంక్రీజ్ చేయాలనుకుంటున్నాము, కానీ పొలంలో వాటర్ అయితే తక్కువ అనమాట. మాకు నిజంగా అది అనేది లేకుండా ఉంటే చాలా బాగుండు. వాటర్ కానీ ఆ గంగమ్మ తల్లి కానీ మమ్మల్ని కరుణిస్తే బాగుండని చాలా దేవుళ్ళకైతే మొక్కుంటున్నాను. మరి ఎందుకో గంగమ్మ తల్లి అయితే మమ్మల్ని అయితే కరుణియట్లేదు. కాబట్టి మాకు వాటర్ ప్రాబ్లం వల్ల వేరే వాళ్ళ భూమి కౌలుకైతే తీసుకోవాలన్నమాట. అందువల్ల చాలా దగ్గర చూస్తున్నాము కౌలుకి ఇమ్మని. అంటే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లం వల్ల నిలిచిపోతా ఉందన్నమాట. అంటే వాళ్ళు ఏంటంటే వరి చేయండి, లేకపోతే ఏదన్నా శనగలు వేయండి అనేసి వాళ్ళు చెప్తున్నారు, పంటలు ఏదన్నా వేయండి అని. కానీ మాకు ఆవులకి సొప్పు అంటే ఎవ్వరు ఇవ్వట్లేదండి. సొప్పు నాటుకుంటాము, గడ్డి వేసుకుంటాము ఆవుల కోసం అంటే అసలు ఎవరు ఒప్పుకోవట్లేదన్నమాట. అలా అయితే ఇవ్వము అనేసి చెప్తున్నారు. మాకైతే చాలా బాధ అనిపిస్తూ ఉంది. వీళ్ళైతే ఒప్పుకున్నారనేసి ఒకసారి అయితే చూసి వెళ్ళి మాట్లాడి వెళ్దామని అయితే వచ్చామన్నమాట పొలం కాడికి. పొలం గల్లా ఆయన అయితే ఇంకా రాలేదు. మేమైతే పొలం చూస్తూ ఉన్నాం అనమాట. ఇదైతే వరి చేస్తున్నారు. ఎలా అయిపోయిందో చూడండి. ఇంకా అది చూసుకొని వచ్చాము. వచ్చి నన్ను ఇంటికాడైతే వదిలేసి ఆయన ఆవులను అయితే ఇప్పి తోలాడు. మళ్ళీ ఫోన్ చేశాడనమాట. ఎందుకంటే ఇలా ఆవులకి పిడుదలు ఎక్కువ అయిపోయిండాయి. ఈ మధ్య అయితే ఇంజక్షన్ కూడా వేయించామండి. అసలు అవి అనేది రాలట్లేదు, ఎందుకు రాలట్లేదు అనేసి అడిగితే మళ్ళీ వాళ్ళని ఇంజక్షన్ వేసిన వాళ్ళని వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఈ బాధకి ఈ వర్షానికి అవి అటాక్ అయ్యే ఉంటాయి, మీరు క్లీన్ చేస్తూనే ఉండాలి, తప్పదు ఈ వర్షం పోయేంత వరకు అని అయితే చెప్పారు. ఇంకా అలానే షెడ్ దగ్గరికి అయితే వెళ్ళాను. వెళ్ళి బకెట్టు బుట్టుగుణం, మా సైడ్ అయితే బుట్టుగుణం అంటారండి, మీ సైడ్ ఏమంటారో మీరైతే కామెంట్ చేయండి. ఇంకా బుట్టుగుణం అయితే తీసుకొని ఆవుల్ని కడగడానికి అయితే వెళ్ళాలన్నమాట. క్లీన్ చేయాలి. మాకైతే అస్సలు నిజంగా ఎప్పుడూ లేవండి మా ఆవులకి ఇలాగ, ఇదే ఫస్ట్ టైము. చాలా అంటే చాలా బాధేస్తుంది అలా ఉంటే, ఎందుకంటే ఎంత రక్తం అవి పీల్చేస్తున్నాయో ఆవులకి. ఇంకా నేను పుట్టుగుణం తీసుకొని మా ఆయన చెప్పిన ప్లేస్ దగ్గరికి అయితే బయలుదేరాను అనమాట. వెళ్తూ ఉన్నాను. నిజంగా వర్షము మీకు ప్రతి వీడియోలోనూ చెప్తుంటాను, వర్షం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఇలా వర్షం పడి ఇలా పచ్చిగా చూస్తా అంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది తెలుసా. ఎందుకు ఇంత హ్యాపీ అనేది కూడా నేను చెప్తాను మీకు. ఎందుకంటే ఎండాకాలంలో నిజం చెప్తున్నాను, ఒక గడ్డి పోగు పచ్చదనం అనేది కనిపించదండి. మొత్తం అసలు ఎలా అయిపోయింటుందో అంటే అలా అయిపోయి ఉంటుంది. చాలా అంటే చాలా అంటే చాలా ఇదిగా ఉంటుందన్నమాట. చాలా మనసుకు అనేది అంత బాధ అనిపిస్తుంది. పచ్చిగా అనేది కనిపించదు అనమాట పచ్చగా. ఇంకా మా వారైతే వచ్చేసారు. అన్నం క్యారీ అయితే తెచ్చాను మా వారికి. అన్నం తినేసి ఆవులు కడిగేద్దాము, కడిగిన తర్వాత తినలేము, ఎందుకంటే ఆ సోప్ అనేది స్మెల్ ఎక్కువగా ఉంటుందన్నమాట. లిక్విడ్తో అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంక మా వారైతే భోజనం చేస్తూ ఉంటారు. నన్నైతే తినమంటున్నారు అనమాట. నేనైతే తినేసి వచ్చేసాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసాము. ఒక్కొక్క ఆవును కట్టేసి నీళ్ళతో అయితే ఇలా కడుగుతున్నాం అనమాట. చూసారా ఎలా ఉన్నాయో ఆ పిడుదులు పురుగుల వల్ల చాలా ఇన్ఫెక్షన్ అయిపోతుంది అనమాట ఆవులకి. చూసారా ఎట్టున్నాయో అసలు, నిజంగా ఎప్పుడూ లేదండి, ఈసారి అనమాట ఇంత హెవీగా అయిపోయినాయి అసలు. ఎందుకనేది కూడా మాకైతే అర్థం కావట్లేదు అనమాట. లిక్విడ్ వాడుతున్నాం, మందు వాడుతున్నాం, అన్నీ వాడుతున్నాం, ఆవులకి అసలు రాలట్లేదు. అంటే ఎండ కూడా, ఎండ ప్రభావం అనేది కొంచెం పడితే అవి కొంచెం ఇదవుతాయని కూడా చెప్తా ఉన్నారు పెద్దవాళ్ళు అయితే. మేము పెద్దవాళ్ళు చెప్పిన ప్రతి ఒక్కటి ట్రై చేస్తూనే ఉన్నాం అనమాట. ఎందుకంటే వాళ్ళ అనుభవంతో చెప్తారు, మాకైతే అంత అనుభవం అయితే లేదు కదా, అందువల్ల మాట. ఇంకోటి ఏంటంటే మీకేమన్నా తెలిస్తే మీరు మాకైతే మెసేజ్ పెట్టండి, అసలు వాటిని నివారణ ఎలా అనేది. ఇంకా ఆవు అయితే అసలు ఇలా సోపేసిన తర్వాత అవి యాడ నాలుకతో నాక్కునేస్తాయో అనేసి ఇలాగైతే మూతికైతే కట్టేసి పెట్టేసాం అనమాట. ఈ కుంటలో నుంచి నీళ్లు తెచ్చి ఆవులను అయితే కడుగుతా ఉన్నారు మా వారైతే. నేను కడుగుతూ ఉన్నాను, కాకపోతే వీడియో తీసేవాళ్ళు లేరు కదండి, అందువల్ల అయితే మా వారిని చూపిస్తాను. మౌనిని అయితే కట్టేసాం అనమాట. మౌనికైతే మరీ హెవీగా లేవన్నమాట, లైట్గా ఉన్నాయి. కానీ లైట్గా ఉన్నా కూడా ఆవులన్నింటినీ క్లీన్ చేసుకుంటూనే ఉంటాము. ఇంకోటి ఏంటంటే ఈ పెటిదల ముందు ఒకదానికే మనం ఇదనకూడదు, ఎందుకంటే 4 ఆవులు ఉన్నప్పుడు 4 ఆవులని మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒకదాని నుంచి ఇంకో దానికి అటాక్ అవ్వకుండా చేసుకోవాలి. మరి మేమైతే క్లీన్ అయితే చేసేసాం అనమాట. చూద్దాము ఈసారన్నా ఆ పురుగులు అనేటివి రాలిపోతాయేమో. మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ విలేజ్ అమ్మాయి అండి, మీ విలేజ్ లావణ్యాన్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. బాయ్ బాయ్. ఓకేనా? నన్నైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం అయితే మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్ అనేది నాకు చాలా అంటే చాలా చాలా అవసరం అన్నమాట. ప్లీజ్ బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.